లేదంటే నేను దేవుని నమ్మను కానండి, దారి పక్కన భిక్షగాళ్ళకి, అడుగు తినే వాళ్ళకి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకి దుప్పట్లు పంచుతానండి, చలివేంద్రం పెట్టిస్తానండి, భోజన కార్యక్రమం పెట్టిస్తానండి అంటే అది అబద్ధం అంటారు దాన్ని, డ్రామా అంటారు దాన్ని, పబ్లిసిటీ స్టంట్ అంటారు దాన్ని, అందరికీ చూపించుకోవడం అంటారు. ఎందుకంటే మన పొరుగు వాడిని ఎప్పుడు ప్రేమిస్తామంటే ఈ పొరుగు వాడిని చేసిన దేవుడు ఉన్నాడే ఆయన్ను ప్రేమించినప్పుడు, ఆయన స్వరూపంలో చేయబడిన వ్యక్తిని నిజంగా ప్రేమిస్తాం. ఈయన మనకు పట్టకపోతే వీడి మీద ప్రేమ ఎందుకు వస్తుంది? దేవుణ్ణి ఎవడైతే ప్రేమించడో వాడు పొరుగు వాడిని ప్రేమిస్తున్నాడంటే అనుమానంగా చూడాలి. అది పబ్లిసిటీ స్టంట్ అవుతుంది, అందరికీ చూపించుకోవడం అవుతుంది. ఉదాహరణకి ఒక కుటుంబానికి నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలనిపించింది అనుకోండి, 1,00,000 రూపాయలు ఇవ్వాలనిపించింది అనుకోండి, నేను నిజంగా దేవుని ప్రేమిస్తున్నాను అనుకోండి, అప్పుడు నేను ఏం చేస్తానంటే సీక్రెట్గా వెళ్ళి సీక్రెట్గా వాళ్ళ చేతిలో పెట్టి ఖర్చులు కొంచండి అని చెబుతాను, అవసరాలకు వాడుకోండి అని చెప్తాను. ఎప్పుడు దేవుని ప్రేమిస్తుంటే దేవుడు ఏమన్నాడు? నీ కుడి చేతితో చేసే ధర్మం నీ ఎడమ చేతికి తెలియకూడదు, కుడి చేతితో చేసేటువంటి ధర్మం ఎడమ చేతికి తెలియకూడదు అన్నాడు. కాబట్టి నేను చూపించుకోవడానికి కాకుండా నిజంగా ప్రేమించిస్తాను. ఎవరికి తెలియకుండా ఎప్పుడు సాయం చేస్తాం? నిజంగా ప్రేమ ఉన్నప్పుడే. నా కొడుకు నేను డబ్బు ఇస్తున్నాను అనుకో, పాకెట్ మనీ ఇస్తున్నాను అనుకో, అందరికీ ఎలా చూపించిస్తానా? ఏమను? దేవుని ప్రేమించినప్పుడు నిజమైన ప్రేమ ఉంటుంది. అలా కాకుండా దేవునితో సంబంధం లేకుండా వీడు 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు అనుకో, 1,00,000 రూపాయలు చెక్ ఎంత ఉంటుంది తెలుసా? ఎంత ఉంటుంది? 1,00,000 రూపాయల చెక్ ఎంత ఉంటుంది? మన అరచేతి పరిమాణంలో ఉంటుంది. 1,00,000 రూపాయల చెక్ కానీ 1,00,00,000 రూపాయల చెక్ కానీ అంతే ఉంటుంది. దాన్ని వీడేం చేస్తాడు అంటే 10 అడుగులు ఎత్తు, 20 అడుగులు పొడవు ప్రింట్ వేపిస్తాడు. 10 అడుగులు ఎత్తు, 20 అడుగులు పొడవు 1,00,000 రూపాయల చెక్కును ప్రింట్ వేపిస్తాడు, బ్యానర్ చేపిస్తాడు. మీడియా అంతటిని పిలుస్తాడు, ఇచ్చేది 1,00,000 రూపాయలు. మీడియా వాళ్ళందరికీ 2 లక్షలైనా ఖర్చు పెడతాడు. ఈ 1,00,000 రూపాయలు ఇచ్చేదానికి 2 లక్షలు ఖర్చు పెట్టి మీడియాని పిలిచి మొత్తం జనాలందరూ పోగు వేసి ఈ 10 అడుగులు ఎత్తు 20 అడుగులు పొడవు ఉన్నటువంటి ఈ చెక్కుని ఆ చివర తీసుకునే వాళ్ళు పట్టుకుంటే ఈ చివర ఇచ్చే వీడు పట్టుకుంటాడు. ఇలా ఫోటోకి పోజ్ ఇస్తాడు. ఎందుకంటే చిన్న చెక్ ఇలా ఇచ్చాడు అనుకో, ఫోటోలో ఈ 1,00,000 రూపాయలు అనే నంబర్ కనపడదు కదా, ఎంత జూమ్ చేసినా సరే ఈ 1,00,000 రూపాయలు అనేది కనపడదు. కాబట్టి ప్రపంచానికి తెలియదు కదా ఎంత ఇస్తున్నానని. కాబట్టి ఏం చేస్తామంటే పెద్ద బ్యానర్ అయితే 1,00,000 రూపాయలు అని అద్భుతంగా కనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళ గురించి ప్రపంచం అద్భుతంగా మాట్లాడుకుంటా, చూడు ఎంత సహాయం చేశాడు, ఎంత దాన కర్ణుడో శూరుడో వీరుడో అనేటట్టుగా చాలా పొగుడుకుంటారు. సీక్రెట్ ఏంటంటే, ఇలాంటి దాన ధర్మాల వెనకాల సీక్రెట్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి డబ్బు కట్టాలి. ఏం చేయాలి? ఆదాయానికి మించి డబ్బు సంపాదిస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి డబ్బు కట్టాలి. వాళ్ళు ఎంత డబ్బు వచ్చింది, ఎంత లాగాలి, మొత్తం లెక్కలతో సహా పైసలతో సహా లాగుతారు వాళ్ళు. అలా కాకుండా ఒక రాయితీ ఉంది వాళ్ళ దగ్గర. ఏంటి ఆ రాయితీ అంటే, దాన ధర్మాలు చేసినప్పుడు మేము మీ దగ్గర డబ్బు తీసుకోమని ఒక రాయితీ ఉంది. కాబట్టి 1,00,000 రూపాయలు దానం చేసి 10 లక్షలు వెనకాల వేయచ్చు. ఇలాంటి ఒక రాయితీ ఉంది, దీన్ని వాడుకుంటారనమాట. అలా దాన ధర్మాలు చేస్తారు. కానీ మనోళ్ళు ఏమనుకుంటారంటే, చూడు ఎంత గొప్పవాడు దానం చేశాడు అనుకుంటారు కదా, దానం కాదు అది, వాంతికి చేసుకున్నాడు ఆ వ్యక్తి, నీకు అర్థం కాలే.
ఇప్పుడు మనం వాంతి చేసుకున్నాం అనుకోండి, కుక్కొచ్చి చూడు జానపాలని ఎంత గొప్పోడో, నా కోసం భోజనాన్ని అక్కడ పెట్టా అంటే, నేను నీకు భోజనం పెట్టలే, నీ మీద ప్రేమ ఎక్కువై నాకు ఎక్కువై వాంతి చేసుకున్నాను, నీకు అర్థమై చావట్లే. దేవుణ్ణి ప్రేమించినప్పుడు దేవుని స్వరూపంలో చేయబడిన మానవుణ్ణి ప్రేమించడం అసంభవం. లేదండి మేము ప్రేమిస్తున్నామంటే దాని వెనకాల ఏదో సీక్రెట్ అజెండా ఉంటుంది, దాని వెనకాల ఏదో నీ స్వార్థ ప్రయోజనం ఉంటుంది.